అప్పుడు.
భారత చలనచిత్ర సంగీతంలో ఘంటసాల ఒక ధృవతార అని సాహితీ భారతి అధ్యక్షుడు రావు నరసింహ తెలిపారు. జమీదారిపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో Ghantasala 103వ వర్ధంతి సభకు ఆయన అధ్యక్షత వహించి ప్రసంగించారు. సినీ రంగంలో ఎన్నో మధుర గేయాలను ఆలపించిన ఘంటసాలను గుర్తించడం మనందరి అదృష్టమని నరసింహవర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో సాహితీ భారతి శ్రద్ధికారి షఫీ, ఎం జాకబ్, శ్రీనివాసరావు, శ్రీరామచంద్రమూర్తి, కాళిదాసు పాల్గొన్నారు.
ఇష్టం, మృదంగంలో ఆరితేరినటువంటి వాడు. అంచేత ఈయన ఎక్కడికైనా ఈ మృదంగం వాయించడం కానివ్వండి, సంగీత కళా కార్యక్రమాలకు వెళ్ళడం కానివ్వండి, ఈ భజనలు చేయడానికి వెళ్ళేటప్పుడు కుర్రోడు అంటే మన ఘంటసాల వెంకటేశ్వర గారు ఎమ్మట వెళ్ళేవాడు.
భారతదేశ చలనచిత్ర జగత్తులో ఘంటసాల గారిది ఒక ప్రత్యేక స్థానం. కర్ణాటక సంగీతంలో కానివ్వండి, లలిత సంగీతంలో కానివ్వండి, ఘంటసాల గారు ఒక ధృవతార. వారు దాదాపుగా 10,000 పాటలు ఆలపించారు. 100 చిత్రాలకు సంగీత దర్శకత్వాన్ని కూడా వహించారు. వారు చివరి రోజుల్లో గానం చేసిన భగవద్గీత ఏ నాటికైనా కూడా ఆచంద్రార్కంగా అజరామరంగా నిలిచిపోతుంది.